Welcome to Amma videos, Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు శ్రీ ఆంజనేయ దండకాన్ని చదువుతున్నానండి. మరి చదువుకునే ముందు ఇలా భక్తితో దీనికనగా పఠిస్తున్నట్టయితే కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ దండకం చదవటం వల్ల భక్తులకి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఇది ఆంజనేయ స్వామి యొక్క మహిమ, గుణాలు, సాధించిన ఘనకార్యాలు మరియు రక్షణ గురించి తెలియజేస్తున్నమాట. మరి ఈ దండకాన్ని శ్రద్ధగా పారాయణ చేస్తే కనుక కోరిన కోరికలు తీరుతాయని, మనోబలం, ధైర్యం, శారీరక సామర్థ్యం పెరుగుతాయని, శక్తి కూడా పెరుగుతుందని భక్తుల నమ్మకం. మరి ఇంతటి మహిమ కలిగిన ఈ దండకాన్ని మనం చదివేద్దామా? వినేయండి. శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం ప్రభాదివ్యకాయం ప్ర ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మ తేజభటంచున్నం. ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం బొకటించేయను ఊహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనే రామభక్తుండనై నిన్ను నే గొల్చిదన్ నీ కటాక్షంబు నంజూచితే వేడికలు చేస్తే నామరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవ నిన్నెంత నేనెంత వాడన్ దయాశాలివై చూస్తే దాతవే బ్రోజితే దగ్గర నిలిచితే తొలి సుగ్రీవునుకుని మంత్రివే స్వామి కార్యమునందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎబ్బానుజున్ బంటు గావించి ఎవ్వాలిని చంపి కాకుస్థలకు దయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థివే లంకకే తెంచి లంకడిని చంపిన్ లంకను కాల్చిన్ భూమి జంజూచి ఆనందముప్పంగా యాయుంగరం బిచ్చి యారత్నముం తెచ్చి శ్రీరామునికి సంతోషముంజేసి సుగ్రీవును అంగదున్ జాంబవంతాది నీలాదులను గూడి యా సేతువున్ దాటి వానరులు మోకలే దైత్యులంద్రించగా రావణుడంత కాలాగ్ని ఉగ్రుండడే కో కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి యా లక్ష్మణుని మూర్ఛనొందింపగనప్పుడే పోయి సంజీవని తెచ్చి సౌమిత్రికిచ్చి ప్రాణము రక్షింపగా కుంభకర్ణాది వీరాదితో పోరాడి చండాడి శ్రీరామ బాణ అగ్ని వారందరిని రావణుని చంపగా అనంత లోకంబుల ఆనందమయ్యుండ నవ్వేళ నన్న విభీషణన్ వేడికం దోడికన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునకుని ఇచ్చి అయోధ్యకుని వచ్చి పట్టాభిషేకంబు సంరంభమైన నీకన్నా నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించి నన్ను రామభక్తి ప్రసక్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేస్తే పాపముల్ బాయినే భయముల్ తీరునే భాగ్యముల్ గలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులు గలుగునే. వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరయో శూర నీవే సమస్తంబు నీవే ఫలంబుగా వెలసి యా తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహమున్ దాల్చి శ్రీరామ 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 ఎంచున్ మనఃపూతమై ఎప్పుడు తప్పకం తలుచు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహం దేహంబు త్రైలోక సంచారివే రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై తేజంబునన్ రౌద్రిణి జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాయి గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలం బడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రారనా ముద్దు నరసింహ ఎంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః. నమో నమః నమో నమః వాయుపుత్ర నమో నమః ఆంజనేయ నమో నమః నమో నమః నమో నమః.